Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు మానవత స్వచ్ఛంద సేవా సంస్థ విలువలతో కూడిన ఉత్తమ సమాజ నిర్మాణంలో భాగంగా విద్యార్థులకు నైతిక విలువల బోధనా కార్యక్రమాలు Central Communities Care Guidelines Chairman Ratala Gopi వారి ఆధ్వర్యంలో నేడు ఉదయం నుండి 10 గంటల నుండి 11 గంటల వరకు మైదుకూరు రోడ్లోని శ్రీ కసైటి చిన్న వెంకట సుబ్బయ్య ఉన్నత పాఠశాలలో హెడ్ మిస్సెస్ శైలజ వారి నేతృత్వంలో 100 మంది విద్యార్థులు పాల్గొన్నారు. మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు డిఏడబ్ల్యూ కళాశాలలో నందు ఫౌండర్ కరస్పాండెంట్ వైష్ణవ్ నేతృత్వంలో 63 మంది విద్యార్థులు పాల్గొన్నారు. మధ్యాహ్నం 2:30 నుండి 4 గంటల వరకు స్థానిక ఎస్సిఎన్ఆర్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రిన్సిపల్ వెంకట సుబ్బయ్య వారి నేతృత్వంలో 100 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మానవ ప్రతి విద్యా సంస్థలోనూ నలుగురు ప్రతిభా విద్యార్థులకు 700 రూపాయల నగదు ప్రోత్సాహ బహుమతితో పాటు సంస్థ ప్రశంసా పత్రము మరియు జ్ఞాపికను అందజేయడం జరిగినది. ప్రొద్దుటూరు నిర్వహించిన మానవత నైతిక విలువల ఉత్తమ సమాజ స్థాపన ప్రసంగ కార్యక్రమాలలో కడప నుంచి విచ్చేసిన బన్నూరు రాజేశ్వరమ్మ, శాంతి రథ దాత మరియు ప్రొద్దుటూరు నుండి చైర్మన్ కళావతి, డైరెక్టర్ శ్రీధర్, ప్రస్తుత అధ్యక్షులు కె ఓబుల్రెడ్డి, సంయుక్త కార్యదర్శి ఎంసి గురువురెడ్డి, ప్రతిభా పురస్కార committee chairman Chittem Rajalakshmi Ramesh, Central Community Care Guidelines సభ్యులు కె వీరభద్రారెడ్డి, కన్వీనర్ నరసింహులు, సభ్యులు ముడియం బద్రీనారాయణ తదితరులు ఉత్సాహంగా పాల్గొనడం జరిగినది.
ఇలాంటి ప్రైజులు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదివే చూడండి, ఈ ప్రోత్సాహకాన్ని మీరు విషయాల కోసం ఉపయోగించుకోండి. అది మీ కష్టార్జితం అనుకోండి. నోట్బుక్ ఫ్రీగా ఇచ్చారు కాబట్టి ఇంకొక
ఎందుకంటే మానవతా సంస్థల గురించి కొత్తగా చెప్తున్నాము. అసలు వీళ్ళు సభ్యులుగా ఉండే వాళ్ళంతా ఎట్లా వచ్చారు, వీళ్ళు సభ్యులుగా ఎట్లా దాంట్లో కలిసిమెలిసి ఉంటున్నారు అనే దానికోసం, మానవతా సంస్థలో సభ్యులుగా చేరాలి అంటే సంవత్సరానికి 600 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. 600 సంవత్సరానికి. ఈరోజు ఒక సినిమాకు పోతే కూడా మనకు అంతకన్నా ఎక్కువ అవుతుంది.
ఎందుకు చేరమంటాము మానవతా సంస్థల సభ్యులుగా అంటే, ఇక్కడ సభ్యులుగా ఉండేటువంటి వాళ్ళకి ఒక ప్రోత్సాహకరమైనటువంటి విధంగా పనిచేసేటువంటి కార్యక్రమం ఉంది మానవతా సంస్థ. ఏమిటంటే ఆత్మీయ సహకారం అనే ఒకటి ఉంది. ఈ ఆత్మీయ సహకారం అనేటువంటి కమిటీ ద్వారా మా మానవతా సంస్థలో సభ్యులుగా ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే చేస్తున్నాం ప్రస్తుతానికి, అందరికీ చేయడం లేదు. ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల కారణంగా అందరికీ చేసేదానికి సాధ్యం కాదు కాబట్టి సభ్యులుగా ఉండేందుకు మాత్రమే చేస్తున్నాం. ఏమిటి అంటే గతంలో ఎప్పుడు ఎక్కువగా చెప్తుంటాం ఇవే మాటే, కుటుంబంలో ఎంతమంది ఉన్నారంటే మేమిద్దరం మాకిద్దరని. కానీ ఆ ఇద్దరు పుట్టిన పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు, ఇక్కడ ఇద్దరే ఉంటాం. వాళ్ళలో ఒకడు చనిపోతే ఒకటే ఉంటాం. వాళ్ళ ఇద్దరు ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. తమ పిల్లలు పెద్ద ఫారిన్లో ఉన్నా కూడా డబ్బులు పంపిస్తారే తప్ప వాళ్ళకి సహాయం చేసేదానికి అవకాశం ఉండదు. మేము డబ్బులు పంపిస్తాం, మీరు హాస్పిటల్లో చూపించుకోండి. హాస్పిటల్కి పోయేదానికి కాళ్ళు పని చేయాలి కదా, మనిషి పని చేయాలి కదా, నడవగలగాలి కదా, అది వాళ్ళకి అర్థం కాదు. మేము వచ్చేదానికి అవకాశం లేదు అంటారు పిల్లలు. అందుకోసం ఏం చేస్తున్నాం మేమంటే, ఉమ్మడి కుటుంబాలు అనేటువంటివి ఎట్లా లేకుండా పోయినాయి. రక్త సంబంధీకులు మాత్రమే ఉమ్మడి కుటుంబాల్లో ఉంటారు. కానీ మా మానవతా కుటుంబంలో రక్త సంబంధీకులు కాకపోయిన వారందరూ కూడా ఇందులో 600 రూపాయలు చేసి సభ్యత్వం కనుక తీసుకున్నట్లయితే మేము ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ఎలా అండగా ఉంటాము? అక్కడ అనారోగ్యం వచ్చినా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, లేదా యాక్సిడెంట్స్ జరిగినా మేము ఆ ఇంటికి వెళ్తాం, మీకు ఏం సహాయం కావాలనో అడుగుతాం, కావాల్సిన సహాయాన్ని చేసి వస్తాం ఇంటికి వెళ్ళి. తర్వాత మరణిస్తారు. మరణించినప్పుడు ఆ ఇంట్లో భోజనాలు వండుకోరు, బంధువులంతా వస్తుంటారు, వంట చేసేదానికి అవకాశం ఉండదు ఆ ఇంట్లో. అప్పుడు ఏం చేస్తామంటే మేము వెళ్ళి ఆ యొక్క పార్థివ దేహానికి పూలమాల వేసి, తర్వాత వాళ్ళు వంట వండుకోలేరు కాబట్టి వాళ్ళకి కావాల్సిన 50 మంది కానీ 60 మంది కానీ 100 మంది కానీ భోజనాలు చెబితే వాళ్ళ ఇంటికి భోజనాలు ఉచితంగా పంపించేస్తాం. తర్వాత వైఎస్ఆర్ మాకు చేసేవాళ్ళు ఉన్నారు వేరే వాళ్ళు అంటే టిఫిన్ అయినా ఇస్తాం, లేదు అది కదంటే కనీసం కాఫీ అయినా ఇచ్చి వాళ్ళని పలకరించి వాళ్ళకి కావాల్సిన బాడీ ఫ్రీజర్ కానీ శాంతి రథం కానీ ఇవన్నీ ఇచ్చేసేసి వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసి వచ్చేటువంటి వాళ్ళు మానవతా సంస్థలు ఆత్మీయ సహకార కమిటీలో ఉంటారు, చేసి వస్తారు. అంటే వెన్ను తట్టి ఎవరు లేరని బాధపడద్దండి, మేమున్నాం, ఆ బలం వస్తుంది వాళ్ళకి. మేమున్నామంటే ఎవరు లేరనద్దండి, మీరు మానవతా సంస్థకు ఫోన్ చేయండి వస్తారు అని చెప్పాలి. అందుకోసం మేము ఒక స్లోగన్ పెట్టుకున్నాం, ప్రతి ఇంటికి ఒక మానవతా సభ్యుడు ఉండాలి. ఆ మానవతా సభ్యుడు ఒక్కడుంటే ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరికీ మానవత అంటే ఏమిటో తెలుస్తుంది, మానవతా సంఘం అంటే ఏమిటో తెలుస్తుంది. వాళ్ళతో పాటు వేరే కుటుంబాలు కూడా చెప్తారు, మేము చేసే కార్యక్రమాలను ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో మెంబర్లుగా చేరమంటాం.
అది కూడా ఎప్పుడు తీసుకుంటాం తెలిసిన membership? June, July, August. June 1st start చేస్తాం, ఆగస్టు 31st end చేస్తాం. ఆ తర్వాత ఎవరిచ్చినా తీసుకో, ఈ 3 నెలలు మాత్రమే తీసుకుంటాం. అది కూడా ఎవరైతే సంతోషంగా ఇష్టపడి మానవతా సంస్థలో నేను కూడా ఎందుకు సభ్యుడిగా ఉండకూడదు అన్న వాళ్లే తీసుకోవాలి. నాకు వద్దులే చూసినాములే అనేవాళ్ళు తీసుకుని అక్కరే లేదు. అంటే మనము కూడా సమాజానికి కొంత సేవ చేద్దాం, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు కొంత మనం సహకారం అందిద్దాం అని అలా సంతోషంగా 600 కట్టే వాళ్ళు మాత్రమే సభ్యత్వాలు తీసుకోండి. పిల్లలు మీకు తల్లిదండ్రులు వాళ్ళు కాబట్టి ఇవ్వకపోవచ్చు. మొదట మన అధ్యాపకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ సార్, వెంకటేశ్వర సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకసారి వాళ్ళకి చెప్పండి. ఇష్టపూర్వకంగా ఎవరైనా ఇచ్చేటటువంటి సభ్యులుగా చేరండి మేడం, మీరంతా కూడా అది కోరుతున్నాం, రిక్వెస్ట్గా చేస్తున్నాం. తర్వాత మీరు కూడా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మీ వీధిలో వాళ్ళకి చెప్పండి, మీ నాన్నగారికి చెప్పండి, అమ్మగారికి చెప్పండి, ఇట్లా ఉంది మానవతా సంస్థ ప్రొద్దుటూరులో, అది చేసే సేవను ఉపయోగించుకుందాం మనం కూడా అవసరం వచ్చినప్పుడు అని చెప్పి చెప్పండి. వాళ్ళు కూడా మనం కూడా చేద్దాం. ప్రొద్దుటూరులో దాతలు ఎక్కువ మనకు. చూడండి, మీరు 600 కట్టాల్సిన అవసరం లేదు, 300 కడితే 300 మాకం సురేష్ గారు అని ఆయన ఇస్తున్నారు ఒక 300 రూపాయలు. సో మీకు 300కే సభ్యత్వం ఇస్తున్నారు మాకం సురేష్ గారు.
స్టూడెంట్స్కే ఓన్లీ మాత్రం,
ఓన్లీ ఫర్ స్టూడెంట్స్. అంటే మీరు వాళ్ళ ఇంటి దగ్గర పోయి మేము కడితే 300 సరిపోతుంది, మేము కడితే కట్టండి, తప్పేం లేదు. 300 అయినా సరిపోతుంది, మేము చేస్తాము, మేము కూడా సభ్యులుగా ఉంటామంటే అట్లా కూడా కట్టండి, తప్పేం లేదు. ఓన్లీ స్టూడెంట్స్కి మాత్రం ఆ యొక్క ఫెసిలిటీ, అందరికీ కాదు. ఓకేనా? మేము ఒక్కటే కోరుతామమ్మా, మనం అందరము కలుసుకుందాం మానవతాలు. ముఖ్యంగా మేము 70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఉన్నాం అంతా. నాకు 70 సంవత్సరాలు, మేడం 70, 65, 60 ఉన్నటువంటి వాళ్ళమే. బతికినంతకాలం బతుకుతాము. మేము చెప్పేది ఎంతసేపు చెప్తాం, ఘోష చెప్పి చెప్పి చెప్పి. మీరు చెప్పాలి, ఇంకా మీరు నేర్పించాలి సమాజానికి. మీరు ఇప్పుడే తయారు కావాలి అసలు ఇట్లా మా మాదిరి.
ఒక్క నిమిషం సార్. రాణి తిరుమల దేవి కాలేజీ వాళ్ళని ఒకసారి కృత్రిమ ఆర్టిఫిషియల్ లింబ్ క్యాంప్ అనేది ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు 300 మంది మాకు అప్లై చేసుకున్నారు ఆర్టిఫిషియల్ లింబ్ కోసం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. పిఎన్ఆర్ కళ్యాణ మంటపంలో ఏర్పాటు చేశాము. 3 ఇయర్స్ అయింది సార్, 3 ఇయర్స్ బ్యాక్ ఏర్పాటు చేశాము. అప్పుడు మా చాలా భయం వేసింది, 300 మంది, వాళ్ళ సహాయంగా ఇంకో 300 మంది వస్తారు, మరి మా మానవతా సభ్యులు ఒక 200-300 మంది వస్తారు, ఇంతమందికి 3 రోజులు భోజనాలు టిఫిన్లు అన్నీ అరేంజ్ చేయాలి, మరి ఎలా చేస్తామా అని భయం వేసి మేము రాణి తిరుమలదేవి కాలేజీ వాళ్ళని హెల్ప్ అడిగామన్నమాట. స్టూడెంట్స్ని పంపించండి అంటే వాళ్ళు ఒక 30-40 మంది స్టూడెంట్స్ని పంపించారు. నిజంగా ఈ జనరేషన్ ఎంత చక్కగా సహాయం చేస్తారా అనిపించింది. మనం అంటున్నాం యంగ్ జనరేషన్లోనే, కానీ వాళ్ళని మంచి మార్గం వైపు తీసుకెళ్తే వాళ్ళు మంచి మార్గంలోనే నడుస్తారు. వాళ్ళకు కావాల్సిన ఎంకరేజ్మెంట్ కావాలి అంటే వాళ్ళు వచ్చారు. ఎంత సహాయం చేశారంటే ఆ కుంటి వాళ్ళని చేతులతో ఎత్తుకుని టాయిలెట్స్ వరకు తీసుకెళ్లారు, భోజనాలు తెచ్చిచ్చారు, వాళ్ళకి ఇక్కడ కూర్చుంటే అక్కడ నీళ్లు అందిస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు చేసిన సహాయాన్ని మాత్రం మేము మర్చిపోలేము. అంత చక్కగా సహాయం చేశారు.
స్టూడెంట్స్ అంటే ఎవరికి చిన్న చూపు లేదు. వీళ్ళలో ఉన్నంత, విద్యార్థుల్లో ఉన్నంత శక్తి, విద్యార్థుల్లో ఉన్నంత ధైర్యం, తెగువ ఎవ్వరికీ ఉండదు. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. కాబట్టి కానీ వాళ్ళని మంచి మార్గం వైపు తీసుకెళ్తే వాళ్ళు మంచి మార్గంలోనే నడుస్తారు. వాళ్ళకు కావాల్సిన ఎంకరేజ్మెంట్ కావాలి అంతే. వాళ్ళు వచ్చారు, ఎంత సహాయం చేశారంటే ఆ కుంటి వాళ్ళని చేతులతో ఎత్తుకుని టాయిలెట్స్ వరకు తీసుకెళ్లారు, భోజనాలు తెచ్చిచ్చారు, వాళ్ళకి ఇక్కడ కూర్చుంటే అక్కడ నీళ్లు అందిస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు చేసిన సహాయాన్ని మాత్రం మేము మర్చిపోలేము. అంత చక్కగా సహాయం. స్టూడెంట్స్ అంటే ఎవరికి చిన్న చూపు లేదు. వీళ్ళలో ఉన్నంత, విద్యార్థుల్లో ఉన్నంత శక్తి, విద్యార్థుల్లో ఉన్నంత ధైర్యం, తెగువ ఎవ్వరికీ ఉండదు. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. కాబట్టి ఆ శక్తిని మీరు మంచి దారిలో మళ్లించుకోండి అని కోరుతున్నాను. మళ్ళీ మేము ఏదైనా క్యాంపు వేస్తే ఆ క్యాంపు తప్పకుండా మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తాము. అందరికీ సర్టిఫికేట్స్ కూడా ఇస్తాము. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి భోజనాలు, టిఫిన్లు అన్నీ అక్కడే అరేంజ్ చేస్తాము. అవకాశం ఉంటే మీరు తప్పకుండా అటెండ్ కండి. సో నేను చెప్తున్నది ఏంటంటే మీరందరూ మంచి వాళ్ళే. మిమ్మల్ని మీరు వెళ్ళే దారి, మీరు మార్గదర్శకత్వం తీసుకునేది మంచి దారి ఉండాలంటే ఆ మంచి దారిలో పయనించి మీరు మంచి భవిష్యత్తును రూపొందించుకోండి అని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.